Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చాను అనమాట. వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటికి సంబంధించి అయితే కనుక ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే కనుక పూర్తిగా అయితే కనుక ఇస్తానని తెలియజేస్తూ, ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఉత్తరం ఫేస్తో నిర్మాణం చేసినటువంటి 1 ఇయర్ ఓల్డ్ హౌస్ అయితే కనుక మనకైతే సేల్కి వచ్చిందండి. మనకి ప్రొద్దుటూరులో ఈ ఇల్లు వచ్చేసి 2BHK house అనమాట. ఆల్ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక నిర్మించారు. ఇకపోతే కనుక ఈ ఇంటి స్పెషల్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే కనుక ఈ బిల్డర్ వచ్చేసి ఓన్లీ హౌస్ మటుకు కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చినాడు. లోపల ఇంటీరియర్ డిజైన్ అయితే కనుక మొత్తం వచ్చేసి ఓనర్ అనేది వుడ్ వర్క్ కానీ ప్లస్ పెయింట్ వర్క్ కానీ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా ఈ సొంతానికి అనేది వర్క్ అనేది చేయించుకుంటాను అనమాట. ఈ ఇల్లు అయితే కనుక సేల్కి అయితే వచ్చిందండి. వీడియోలో వస్తున్న హౌస్ మీకు నచ్చితే ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే కనుక మనకు కార్ పార్కింగ్ అయితే కనుక అవైలబుల్గా ఉంది. ఇంటికి సంబంధించి ఇంటి ముందర కూడా చూడవచ్చు, మనకు గార్డెన్ లాగా అయితే కనుక చెట్లు అనేది పెంచుకున్నారు అనమాట. ఇకపోతే కనుక మనకు విశాలమైనటువంటి పార్కింగ్ ప్లేస్ అనేది ఉంది. ప్లస్ సొంతంగా ఇతను వచ్చేసి మనకు తులసి చెట్టు కోసం ఒక స్టాండ్ లాగా ఈ స్టోన్తో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మించుకున్నాడు అనమాట. ఈ ఓనరే నిర్మాణం చేసుకున్నాడు. కాకపోతే కనుక పార్కింగ్ ప్లేస్ సంబంధించి అయితే కనుక టైల్స్ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేయించుకున్నారు. ఈ ఇంటికి సరౌండింగ్ వచ్చేసి మనకు ఒక కాంపౌండ్ లాగా అయితే కనుక చిన్నది అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు అనేది అదే. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఎలివేషన్ సంబంధించి కూడా మీరైతే గమనించగలరు. 1 ఇయర్ ఓల్డ్ అయిన లేటెస్ట్ మోడల్కి అయితే కనుక హౌస్ అయితే కనుక ఉందన్నమాట. రెడీ టు మూవ్ అనేది ఉంది. ఇకపోతే మనకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందే రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమే లైక్ ఇవ్వాల్సిందే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి 5 సెంట్ల 250 లింకులతో ఉత్తరం ఫేస్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక 30 అడుగులు వెడల్పు, 60 అడుగులు పొడవుతో వచ్చేసి నిర్మాణం జరిగింది. ఇంటి ముందర వచ్చేసి మనం 30 అడుగులు రోడ్ అనేది ప్లాన్ అప్రూవల్ అనేది కూడా ఉందండి. ఇకపోతే కనుక మనం గమనించగలరు, మెట్లగూడు కింద వచ్చేసి మనకు లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మనం వచ్చేసి మెయిన్ డోర్కి సంబంధించి రైట్ సైడ్ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం కిటికీ అనేది బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఫ్లోరింగ్ సంబంధించి కూడా అయితే గ్రానైట్ స్టోన్ అయితే చాలా ఆకర్షణీయంగా వర్క్ అనేది చేయించుకున్నారు అనమాట. ఇకపోతే కనుక మనకు సేఫ్టీ డోర్ ఒకటి ప్లస్ వచ్చేసి మెయిన్ డోర్ ఒకటి ఇచ్చిండారు. లెఫ్ట్ రైట్ వచ్చేసి మిర్రర్తో ఆకర్షణీయంగా చేసినటువంటి మిర్రర్ అనేది ఈ ఇంటికి అనేది ఫిట్ చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి అయితే ఎంతో ఆకర్షణీయంగా ఉంది అనమాట. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఫ్లోరింగ్ సంబంధించి మెయిన్ డోర్ నుండి చూస్తే కనుక మనకు చూడొచ్చు, మెయిన్ టీవీ హాల్కి సంబంధించి ఎంట్రన్స్లో వచ్చేసి వుడ్తో చేసినటువంటి ఆకర్షణీయంగా ఆర్చ్ అనేది ఒకటి ఉంది. ప్లస్ సీలింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు. పీవీపీ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది నిర్మించుకున్నారు అనమాట. ఇకపోతే కనుక మనకు వచ్చేసి వుడ్ వర్క్ సంబంధించి కానీ పెయింట్ వర్క్ సంబంధించి కానీ ప్లస్ వచ్చేసి ఫ్లోరింగ్ సంబంధించి కానీ అయితే కనుక ఓన్ బిల్డర్ కాకుండా ఈ ఓనర్ అనేది నిర్మాణం అనేది చేయించుకున్నారు అనమాట. ఇకపోతే కనుక మనకు వచ్చేసి తూర్పు ఫేస్తో కూడా ఒక డోర్ అనేది ఉంది అనమాట. తూర్పు ఫేస్తో ఉన్నటువంటి డోర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి వెంటిలేషన్ కిటికీ ఉంది. ప్లస్ స్ట్రైట్ వచ్చేసి ఆపోజిట్లో వచ్చేసి టీవీ స్టాండ్ ఉంది. టీవీ స్టాండ్కు లెఫ్ట్ రైట్ వచ్చేసి బెడ్రూమ్స్ అనేది ఉన్నాయి. ఇప్పుడు ఉత్తరం ఫేస్ ఉన్నటువంటి మెయిన్ డోర్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు దేవుని గుడి ప్లస్ దేవుని గుడికి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి కిచెన్ అనేది ఉంది. ఇక్కడ ఆకర్షణీయంగా చేసినటువంటి వుడ్ స్టాండ్ అయితే కనుక మీరు గమనించగలరు, సింక్ మీద వచ్చేసి ఉంది. ఇప్పుడు మన తూర్పు ఫేస్తో ఉన్నటువంటి డోర్కి సంబంధించి కాంపౌండ్ అనమాట. ఇప్పుడు తూర్పు ఫేస్ నుండి చూస్తే కనుక హాల్ వ్యూ అనేది ఏ విధంగా ఉంటుంది అయితే కనుక మీరు గమనించగలరు.
స్ట్రైట్ కనిపిస్తున్నది వచ్చేసి టీవీ స్టాండ్. సీలింగ్ సంబంధించి కూడా 2 ఫ్యాన్లు ఉండే విధంగా అయితే కనుక విశాలంగా ఉందన్నమాట ఈ టీవీ హాల్ సంబంధించి. ఇకపోతే మనకు వచ్చేసి చాలామంది కామెంట్స్ రూపంలో అయితే తెలపడం ఏంటంటే కనుక రేట్లు అనేది ప్రొవైడ్ చేయడం లేదు, ప్లస్ లొకేషన్ కూడా తెలపడం లేదంటే కొన్ని ప్రాబ్లమ్స్ వలన అయితే కనుక మీరు అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో అయితే ప్రతి ఒక్క వీడియో సంబంధించి నేను అయితే కనుక తెలుపుతున్నాను. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే కనుక చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయండి. అదైతే కనుక దృష్టిలో పెట్టుకొని అయితే కనుక నేను అలా చేస్తున్నాను. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే కనుక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. వాట్సాప్లో మాత్రం అయితే కనుక కాంటాక్ట్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కనుక విపరీతమైన కాల్స్ వస్తున్నాయండి. నాకంటూ పర్సనల్ లైఫ్ కొద్దిగా ఉంటుంది, అది కూడా నేను చూసుకోవాల్సి ఉంటుంది. నాకు కూడా కొద్దిగా పనులు ఉంటాయి, ఎడిటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది, ప్లస్ వచ్చేసి ఈ కామెంట్స్కి కానీ రీప్లై ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ అయితే కనుక నాకు కూడా అకౌంట్ ఉన్నాయి, అక్కడ కూడా వాళ్ళకు కూడా నేను రెస్పాండ్ అవ్వాలి కాబట్టి నాకు కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. అదే అనే ఉద్దేశంతో అయితే కనుక మీకు తెలపాలనే ఉద్దేశంతో మీకు తెలుపుతున్నాను. ఎవరైనా కానీ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే కనుక వాట్సాప్లో వచ్చేసి కాంటాక్ట్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఒక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేసినాను, వాట్సాప్ ఛానల్ అనేది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ కింద డిస్క్రిప్షన్లో అయితే కనుక ఆ లింక్ అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇకపోతే కనుక మనకు వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి కబోర్డ్స్ అనేది మీరు గమనించగలరు. ఎల్ఈడి లైట్స్ అయితే కనుక సీలింగ్ సంబంధించి పీయూపీ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసుకున్నారు. ఎల్ఈడి లైట్లు కానీ ప్లస్ పెయింట్ కానీ వుడ్ వర్క్ సంబంధించి కానీ ఫ్లోరింగ్ సంబంధించి కానీ అయితే కనుక ఇది సొంతంగా తన ఓనర్ దగ్గర ఉండి అయితే కనుక నిర్మాణం అనేది చేయించుకున్నారనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం ఒక బెడ్రూమ్ సంబంధించి చూసాము. బెడ్రూమ్ 2 సంబంధించి కూడా బెడ్రూమ్ మెయిన్ డోర్కి ఆపోజిట్లో వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. రైట్ సైడ్ వచ్చేసి మనకు కబోర్డ్స్ అనేది ఈ వర్క్ అనేది చేయించాలన్నమాట. మనం చూస్తున్నటువంటి కబోర్డ్ పక్కన వచ్చేసి ఒక మిర్రర్ స్టాండ్ అనేది ఉంది. ఈ వెంటిలేషన్ కోసం కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ఆపోజిట్లో వచ్చేసి మనకు లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు. చాలా ఆకర్షణీయంగా ఉందండి. వీడియోలో చూస్తున్నమాట తప్పక అయితే కనుక మీకు నచ్చుతుంది. రేటు కూడా మంచి రీజనబుల్ రేటే చెప్తున్నారు. ఇకపోతే కనుక ప్రొద్దుటూరులో చాలా మంది హౌసెస్ కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో అయితే కనుక సెర్చింగ్లో ఉంటారన్నమాట. మన ఛానల్ గురించి వాళ్ళకి తెలియకపోవచ్చు. మన ఛానల్లోని వీడియోస్ని ఏదైనా ఉంటే కనుక వాళ్ళకి షేర్ చేయవలసింది రిక్వెస్ట్ చేస్తూ, ఈ ఇంటికి సంబంధించి మీరు డైరెక్ట్ వచ్చి విజిట్ చూడాలంటే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ అనేది ఆల్రెడీ చేస్తున్నానండి. నేను కాంటాక్ట్స్లో వచ్చేసి ఇస్తాను. అక్కడైతే కనుక మీరు వాట్సాప్లో అయితే కాంటాక్ట్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మీకు వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి ఇంకా 10 మందికి రీచ్ అయ్యే విధంగా అయితే కనుక చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఇల్లు అనేది మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ ఇల్లు అయితే కనుక అవైలబుల్గా అయితే కనుక ఉందన్నమాట. సేల్కి అయితే కనుక మనకు ఇప్పుడు మనం చూస్తున్నాం మెయిన్ హాల్కి సంబంధించి టీవీ స్టాండ్ ఆపోజిట్లో వచ్చేసి మనకు డైనింగ్ హాల్కి ప్లేస్లో అయితే కనుక ఒక సింక్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఆకర్షణీయంగా వుడ్తో చేసినటువంటి స్టాండ్ అయితే కనుక ప్రొవైడ్ అనేది చేసినారు. ఇప్పుడు వచ్చేసి మనం దేవుని గుడికి కిచెన్కి ఎంట్రన్స్లో అయితే కనుక ఆకర్షణీయంగా వుడ్తో చేసినటువంటి ఒక ఆర్చ్ అనేది ఉందన్నమాట. ఇకపోతే కనుక మనము కిచెన్ సంబంధించి ఎంట్రన్స్లో అయితే కనుక స్టార్టింగ్లోనే మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి దేవుని గుడి అనేది ఉంది. దేవుని గుడికి రైట్ సైడ్ వచ్చేసి మనకు కిచెన్ అనేది ఉందన్నమాట. పేరుకే 1 ఇయర్ ఓల్డ్ హౌస్ అండి. న్యూ వర్షన్గా అయితే కనుక ఈ ఇంట్లో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందన్నమాట. నిర్మాణం కూడా చాలా నీట్గా వర్క్ అనేది చేయించుకున్నారు. దగ్గరుండి వర్క్ అనేది చేయించుకున్నారు అనమాట. ఈ ఇల్లు అమ్మడానికి కూడా మెయిన్ కారణం ఏంటంటే కనుక ఈ ఇంటి ఓనర్ వచ్చేసి ట్రాన్స్ఫర్ అవ్వడం వలన అయితే కనుక ఈ హౌస్ అనేది సేల్కి అయితే కనుక పెట్టాడనమాట.
రీజనబుల్ రేట్ చెప్తున్నాడు. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ విజిట్ చేసి చూసి మీకు నచ్చితే కనుక కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు ఉత్తరం ఫేస్తో నిర్మాణం చేసినటువంటి house 2BHK house, 1 year old house, 5 సెంట్ల 250 లింకులతో నిర్మాణం చేసినటువంటి హౌస్, 30 అడుగులు వెడల్పు, 60 అడుగులు పొడవుతో ఇంటి ముందర వచ్చేసి మనకు 30 అడుగులు రోడ్ అనేది ఉంది. ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది అనమాట. బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి దేవుని గుడికి సంబంధించి టైల్స్ అయితే చాలా ఆకర్షణీయంగా ఉన్నాయండి. వీడియోలో కూడా కొద్దిగా కలర్స్ అనేది అప్ అండ్ డౌన్స్ అయితే కనుక కనిపిస్తున్నాయి, మీరు అయితే గమనించగలరు. ఇంకోసారి తెలియపరుస్తున్నాను, ఇంటికి ఏదంటే కనుక మనకు వచ్చేసి నిర్మించింది హౌస్ అనేది ఈ బిల్డర్ అయితే కనుక ఇందులో వచ్చేసి ఫ్లోరింగ్ సంబంధించి కానీ, ప్లస్ వుడ్ వర్క్, సీలింగ్ సంబంధించి పీపుతో వర్క్ కానీ, ఎల్ఈడి లైట్స్ కానీ, పెయింట్ కానీ అయితే కనుక మొత్తం అనేది ఓనరే దగ్గర నుండి నిర్మాణం అనేది చేయించుకున్నారనమాట. 5 సెంట్ల 250 లింకుల్లో చాలా ఆకర్షణీయంగా నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక మంచి ప్లానింగ్తో డిఫరెంట్ డిఫరెంట్ వాల్కి సంబంధించిన కలర్స్తో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా ఉందండి. అలాగే మనకు వచ్చేసి విశాలమైనటువంటి హాలు ప్లస్ వచ్చేసి కార్ పార్కింగ్ కూడా మనకైతే కనుక 2 కార్లు అనేది కూడా పార్కింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ ఇంటికి సంబంధించి ఉత్తరం ఫేస్తో ఒక డోర్, మెయిన్ డోరు, ప్లస్ వచ్చేసి వాస్తు ప్రకారంగా అయితే కనుక తూర్పు ఫేస్తో కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారనమాట. ఇకపోతే మన ఛానల్ సంబంధించి వీడియోస్కి అయితే వ్యూస్ అనేది చాలా వస్తున్నాయండి. 1500 1600 వ్యూస్ వస్తే కనుక జస్ట్ అయితే కనుక ఒక 30 లైక్స్ కూడా రావడం లేదు. ఎక్కువ మంది చూస్తున్నా కానీ లైక్స్ అనేది చేయడం లేదు. మీరైతే తప్పకుండా ఈ వీడియో సంబంధించి అయితే కనుక లైక్స్ అనేది ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఒక 50 లైక్స్ అన్నా నేను ఈ హౌస్ సంబంధించి వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అది నా చేతుల్లో లేదు, మీ చేతుల్లోనే ఉంది. ఏదైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మీరు వాట్సాప్లో కాంటాక్ట్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియోలో అయితే తెలపాల్సింది ఇంతే ఫ్రెండ్స్.